బ్యాక్. మనం చూస్తున్నాం రెండు రాష్ట్రాల్లో ఓటర్ తీర్పు ఏ పార్టీకి అనుకూలంగా ఉంది, ఏ పార్టీని అధికారంలో కూర్చోబెడదాం అనుకున్నారు ఓటర్ అనే దాని గురించి ఉదయం నుంచి కూడా క్లియర్ కట్ మెజారిటీ ఏ పార్టీకి ఉందనేది మీరు మినిట్ టు మినిట్ అప్డేట్ అనేది inews లో చూడొచ్చు. ఇంతకుముందు చెప్పిన విధంగా అది ఏ రాష్ట్రంలో ఎలక్షన్స్ అయినా కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, పక్క రాష్ట్రాల్లో కావచ్చు, ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ఫలితాలని, నిక్కార్సన ఫలితాలని చూడాలి అనుకుంటే కనుక inews లో ఇవ్వడం జరుగుతోంది. ఎక్కువ తప్పు కాకుండా ఓటర్ తీర్పు ఏ విధంగా ఉంది, ఏ రౌండ్లో ఏ విధంగా ఉంది. మనకి తొమ్మిది గంటలకల్లా ఫస్ట్ రౌండ్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. తొమ్మిది దాటింది కాబట్టి కొద్దిసేపట్లోనే మనకి మొదటి రౌండ్ ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. మొదటిగా నిక్కార్సన ఫలితాలు చూపించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కసారి మళ్ళీ ట్రెండ్స్ చూద్దాం. హర్యానాలో స్టిల్ now leading లో కొనసాగుతోంది బీజేపీకి కాంగ్రెస్ కి మధ్య. కాంగ్రెస్ యాభై ఐదు స్థానాల్లో ముందుంటే కనుక బీజేపీ ఇరవై ఆరు స్థానాల్లో కొనసాగుతోంది. జేజేపీ గతంలో మనకి అంటే గత ఎలక్షన్స్ లో ఎఫెక్ట్ చూపించింది, పది స్థానాల్లో అయితే గెలవడం జరిగింది ఫస్ట్ టైం ఎలక్షన్స్ లో పోటీ చేస్తున్నప్పటికీ కూడా. కానీ ఈసారి అంత ఎఫెక్ట్ అయితే మనకి జేజేపీ నుంచి కూడా కనిపించట్లేదు, రెండు స్థానాలు మాత్రమే పరిమితమై ఉంది. ఇక ఐఎన్ఎల్డి గతంలో ఒక స్థానాన్ని గెలుచుకుంది, ఆ ఒక్క స్థానాన్ని చివరి వరకు కొనసాగించింది. ఇప్పుడు కూడా ఒక స్థానంలో ఆ లీడింగ్ అనేది కొనసాగుతుంది. ఆప్ నిన్న ఇందాక ముందు వరకు మనకు ఒక స్థానంలో లీడింగ్ అయితే కనిపించింది, ఇప్పుడు ఆ లీడింగ్ కనిపించట్లేదు. అదర్స్ ఒక స్థానంలో అనుకున్నాము, ఈ ఆప్ ఒకటి కూడా అదర్స్ లో కలిసింది. అదర్స్ ఇప్పుడు రెండు స్థానాల్లో హర్యానాలో లీడింగ్ లో కొనసాగుతున్నారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి ట్రెండ్స్ ప్రకారం దాదాపుగా అక్కడ మ్యాజిక్ ఫిగర్ దాటి ఉంది కాబట్టి ఇంకా ఇది తుది తీర్పు కాకపోయినప్పటికీ హర్యానాలో కాంగ్రెస్ గెలుపు అనేది మనకు తెలుస్తోంది. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ విషయానికి వస్తే జమ్మూ కాశ్మీర్లో కూడా తొంభై స్థానాలు ఉన్నాయి. తొంభై స్థానాల్లో అటు ఎన్డీఏ కూటమి, ఇండీ కూటమి, పీడీపీ, అదర్స్. ఇక్కడ కూడా ఇండీ కూటమి అంటే ఎన్సీ ప్లస్ కాంగ్రెస్ కూటమి నలభై ఐదు స్థానాల్లో ముందంజలో ఉన్నారు. ఎన్డీఏ ఇరవై తొమ్మిది స్థానాల్లో ముందున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. పీడీపీ అనుకున్నంత స్థాయిలో ఇక్కడ కూడా ఎఫెక్ట్ అయితే మనకు చూపించట్లేదు, ఐదు స్థానాల్లో ఉన్నారు. అదర్స్ పది స్థానాల్లో ముందుకెళ్తున్నారు. ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ప్రకారం హంగ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్తున్నారు కాబట్టి ఒకవేళ హంగ్ వచ్చినప్పటికీ ఏ విధంగా ఉంటుంది, ఐదు నామినేటెడ్ స్థానాలు ఉన్నాయి కాబట్టి మ్యాజిక్ ఫిగర్ ఒకవేళ నలభై ఎనిమిదికి వెళ్ళినప్పటికీ కూడా ఏ విధంగా ఉండబోతోంది, ఏ పార్టీ సపోర్ట్ తీసుకొని హంగ్ వస్తే ఏ పార్టీ ముందుకెళ్తుంది అనేది ఒక విషయం. ఇక లీడ్స్ విషయానికి వస్తే గనక మనం మొదటి నుంచి చెప్పుకుంటున్నాం, వినేష్ పోగాట్ ముందంజలో కొనసాగుతున్నారు జులానాలో. అదేవిధంగా కైతలాలో ఆదిత్య సూర్జేవాలా ముందంజలో కొనసాగుతున్నారు. లడ్వాలో సీఎం నయాబ్ సైని కూడా ముందంజలో కొనసాగుతున్నారు. అట్ the same time గందర్బాల్లో ఒమర్ అబ్దుల్లా ముందంజలో ఉన్నారు. ఒమర్ అబ్దుల్లా పోటీ చేసినటువంటి రెండు కాన్స్టిట్యున్సీస్ లో కూడా ముందంజలో కొనసాగుతున్నారు. భూపేందర్ హుడా కూడా ముందంజలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రజెంట్ చూస్తూ ఉంటే గనక రెండు చోట్ల మనకి కాంగ్రెస్ ఆధిక్యం అయితే కనిపిస్తోంది, కానీ ఎటైనా మరలచ్చు మనం చూస్తూ ఉన్నాం. రామ్మోహన్ రావు గారు, ఒకవేళ ఈ ఫలితాలు మనం చూస్తూ ఉంటాం, ఒక రాష్ట్రంలో ఎన్నికలు అయిన తర్వాత పక్క రాష్ట్రంలో ఎఫెక్ట్ చూపిస్తాయి. ఎందుకంటే మన తెలుగు ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే మన కర్ణాటక ఫలితాలు తెలంగాణ మీద ఎఫెక్ట్ చూపించాయి కాంగ్రెస్ అధికారంలో రావడానికి. కాంగ్రెస్ అధికారంలో తెలంగాణ వచ్చిన తర్వాత ఈ ఎఫెక్ట్ ఏపీలో కనిపిస్తుందా అంటే అక్కడ కూడా మనకి ఈక్వేషన్స్ కనిపించాయి. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ రాబోయే రోజుల్లో జరిగేటటువంటి మహారాష్ట్ర, ఢిల్లీ ఎలక్షన్స్ మీద ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తుందా? ఎందుకంటే మన క్లియర్ కట్ గా కాస్త మెజారిటీ అనేది కనిపిస్తుంది కాబట్టి.
ఖచ్చితంగా ఉంటుంది. అదే నేను మొట్టమొదటి మాట్లాడినప్పుడు అదే చెప్పాను, బీజేపీ వ్యూహాత్మకంగా తప్పు చేసింది అంటున్నాను. ఐదు రాష్ట్రాలు ఎన్నికలు జరగాల్సింది జనవరి లోపు. ఢిల్లీ కొంచెం జనవరి అయినా కూడా ఇప్పుడు మహారాష్ట్ర అయితే ట్వంటీ సిక్స్త్ నవంబరే కనుక దీని ఈ ప్రకారం చూసుకుంటే ఐదు రాష్ట్రాల ఎన్నికలు ఒకేసారి జరిపితే కొంత లాభం ఉండేదేమో. విడిపోవడం వల్ల ఏమైందంటే జమ్మూ కాశ్మీర్లో అధికారంలోకి వస్తే, అంటే నేను చెప్పిన ఐదు సీట్లు పీడీపీ కానీ లేకపోతే పది సీట్లు అదర్స్ కానీ వాళ్ళకున్న ఐదు నామినేటెడ్ సీట్ల వెసులుబాటు కానీ ఇవన్నీ చూసుకుంటే ఖచ్చితంగా బీజేపీ ఏ ఏదో రకంగా సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని ఒప్పించి ఈ అదర్స్ నుంచి కానీ పీడీపీ నుంచి కానీ మద్దతు తీసుకునే అవకాశం ఉంటుంది. శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు ఇప్పుడు ఎన్సీపీతోనైతే పీడీపీ కలవదు ఓ రకంగా చెప్పాలంటే. అటువంటి అప్పుడు ఏ పీడీపీ గతంలో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు కదా, గతంలో రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికలు జరగలేదు, ఆ ప్రభుత్వాన్ని కూల్చివేశారు. కానీ గతం గత ఇప్పుడు
ఒకవేళ ఎన్సీకి అంటే ఇండియా కూటమికి ఎన్సీ ప్లస్ కాంగ్రెస్ కూటమి కాబట్టి అక్కడ ఏదైనా జస్ట్ ఒకవేళ ఈ ఐదు స్థానాలు బీజేపీ ముందు పెట్టినప్పటికీ కూడా ఒకటి రెండు స్థానాలు మాత్రమే అనుకుంటే గనక అదర్స్ వెళ్ళినా సరే గెలిచే అవకాశాలు ఉంటాయి కాంగ్రెస్ పార్టీకి. అలాంటి టైంలో పీడీపీ వెళ్ళే ఛాన్సెస్ లేవనుకోవచ్చా?
ఉంటుంది ఖచ్చితంగా. అంటే అధికారానికి దగ్గరగా ఎవరికి ఏ పార్టీకి ఉంటుందో అదర్స్ కానీ పీడీపీ పోకపోవచ్చు, అదర్స్ పోయే అవకాశం ఉన్నది. కానీ ఐదు సీట్లు పీడీపీ ఐదు నాలుగో మూడు ఎన్ని వచ్చినా ఐదు పీడీపీ ఇంకొక ఐదు సీట్లు మనకు నామినేటెడ్ ఉన్నాయి కదా, ఈ పది కీలకమైతే కదా. అప్పుడు ఈ పది మంది ఇండిపెండెంట్లలో ఎవరు ప్రభుత్వానికి వస్తారు అనే దాన్ని బట్టే వీళ్ళ ఫిరాయింపులు ఉంటాయి. హర్యానా లాగా ఆ లేకపోయినా అక్కడ ప్రత్యేక పరిస్థితుల వల్ల హర్యానాలో పూర్తిగా ఆయారాం గాయారాం రాజకీయాలు ఉంటాయి. కానీ ఈసారి హర్యానాలో అది అది ఉండదు, ఎందుకంటే సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది కనుక. భజన్ లాల్ నుంచి చూస్తే ఇప్పటిదాకా చూసుకుంటే ఆయారాం గాయారాం పాలిటిక్స్ ఎక్కువ నడిచింది హర్యానాలో. కానీ ఇప్పుడు ఈ ట్రెండ్స్ చూసుకుంటే ఖచ్చితంగా మనకు కాంగ్రెస్ అధికారంలో వచ్చే అవకాశం ఉంది కనుక అక్కడ ఈ అవసరం అవసరం లేదు. కానీ జమ్మూ కాశ్మీర్లో ఆశ గారు ఈ ఏదైతే ఐదు సీట్లు నాలుగు సీట్లు మూడు సీట్లు పీడీపీవి గ్యారెంటీ అనుకుంటున్నాను నేను బీజేపీకి. అవసరమైతే అవసరమైతే పీడీపీకి ఉప ముఖ్యమంత్రి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది రేపు పొద్దున, అట్లా కూడా చేయొచ్చు.
ఎస్, అక్కడ మద్దతును బట్టే కదా అధికారాలు పదవులు అనేవి ముడిపడి ఉంటాయి.
ఐదు సీట్లు నామినేటివ్ ఉంటాయి. అదే అంటే ముప్పై ఐదు నలభై సీట్లకు కనుక కాంగ్రెస్ పార్టీ చేరు కాంగ్రెస్ ఎన్సీపీ చేరుకుంటే ముప్పై ఐదు దాటి చేరుకుంటే కాంగ్రెస్ పార్టీ కూడా అవకాశాలు పెరుగుతుండొచ్చు. కానీ ముప్పై ఐదు దాటి రెండు చేరుకుంటే అనేది సమస్య. కాశ్మీర్లో ఇంకొక సమస్య ఏంటంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తామని మేము రద్దు చేసిన దాన్ని పునరుద్ధరిద్దామని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అంటలేదు.
అవును.
మోడీ ఛాలెంజ్ కు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఇంతకుముందు కాంగ్రెస్ మిత్రులు మాట్లాడింది ఏమన్నారు, దేశవ్యాప్తంగా చూస్తే దాన్ని దేశంలో లౌకికవాద ఓట్లు ఓట్లు చూసుకుంటే అసలు ఓట్లు పోతాయి కదా అని భయంతో వాళ్ళు అనలేదు. ఎన్సీపీ కొంతవరకు అప్పటికప్పుడు కొంతవరకు ఒప్పుకున్నది, ఏది మేము రద్దు చేస్తాం మన దాన్ని పునరుద్ధరిద్దామని. కానీ పార్లమెంట్ లో మెజార్టీ లేదు కదా, రెండు వేల ఇరవై ఎనిమిది తొమ్మిది దాకా ఈ ప్రభుత్వం అధికారంలో ఉంటది కేంద్రంలో, వాళ్ళకి ఎట్లా అవకాశం ఉంటుంది పునరుద్ధరించే అవకాశం వాళ్ళకి ఎట్లాగూ లేదు. దానికి చాలా రాజ్యాంగ సవరణ కావాలి, మెజార్టీ కావాలి. బీజేపీకి దిక్కు లేదు, పీడీపీ అక్కడెక్కడనో అధికారంలోకి వచ్చి, మనకు ఎన్సీపీ అక్కడెందుకు అధికారంలోకి వచ్చి వాళ్ళు ఏదో చేస్తారు, నేషనల్ కాన్ఫరెన్స్ అక్కడ అధికారంలోకి వచ్చి ఏమో చేస్తారని అయితే అనుకుంటలేదు. కనుక వాళ్ళ హామీ కేవలం మాటల మా హామీ అవుతుంది. ఇక రెండోది ఏంటంటే డిలిమిటేషన్ లో జరిగింది ఒక రకంగా పొరపాటు సవరించారంటున్నాను. డిలిమిటేషన్ చేయడం తప్పు. యాక్చువల్గా విభజన హామీ ప్రకారం హామీల ప్రకారం అయితే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రాలు అయిన తర్వాత ఇక్కడ పెరగాలి. డిలిమిటేషన్ రెండు వేల ఇరవై ఆరు దాకా కావద్దు, దాన్ని ఒత్తిపాటు చేసి ఒక్క రాష్ట్రానికి పరిమితం చేశారు. ఆ ఒక్క క్లాసును పక్క పెట్టారు పక్కన పెట్టారు. కానీ అక్కడ గతంలో జమ్మూ ప్రాంతానికి అన్యాయం జరిగింది. ఓ రకంగా చెప్పాలంటే సీట్లు అక్కడ ఎక్కువ ఉన్నాయి, ప్రజల జనాభా దృష్టిలో చూస్తే ఇక్కడ తక్కువ ఉన్నాయి. కనుక ఇక్కడ ఆరు పెరిగినాయి, అక్కడ ఒకటి పెరిగింది. ఇది కూడా ప్రభావం చూపెడుతుంది అనుకుంటే జమ్మూ కాశ్మీర్ ఓట్లు మొత్తం అంతా గంపగుత్తగా బీజేపీ పడాలని లేదు, కాశ్మీర్లో మొత్తం బీజేపీ వ్యతిరేకంగా పడాలని లేదు. అందుకని మీరు బీజేపీ అభ్యర్థులు ముస్లింలు కూడా ఉన్నారు, మీకు అక్కడ ఏ ఏ వర్గం వాళ్ళు ఉంటే ఆ వర్గం వాళ్ళు పెడతారు. అక్కడ ప్రజలు అయితే మార్చలేరు కదా, వీళ్ళు మతం మార్చలేరు కదా. బీజేపీ అభ్యర్థులు ముస్లింలు కూడా ఉన్నారు కనుక ఒక్కటే మీకు రేపొద్దున సుస్థిరమైన ప్రభుత్వం కావాలని ప్రజలైతే కోరుకుంటున్నారు. రెండోది, ఈ మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు తర్వాత నేను కూడా సత్యం గారు అన్నట్టు నేను కూడా ఈ అధ్యయనం పోయినా పోతే ఏంటంటే ప్రజలు కోరుకుంటుంది ఏంటంటే మీ టూరిజం మీద, ఈ టూరిజం మీదే మేము బతుకుతున్నాము, రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగా ఉంటేనే మా బతుకు తెరువు బాగుంటుంది అని చిన్న చిన్న నేను పడవలో ఉన్నప్పుడు కానీ, శ్రీనగర్ మన దాల్లేకులో ఉన్నప్పుడు కానీ, మా ప్రయాణం చేస్తున్నప్పుడు అడ్రస్ అడిగితే కూడా మంచి రెస్పాన్స్ ఉంటుంది. మనకి కాశ్మీర్ని ఇంకో రకంగా ఊహించొద్దు. ప్రజలు శాంతి కోరుకుంటున్నారు. తీవ్రవాద సంస్థలేమో మన దాన్ని వ్యతిరేక మన శాంతి భంగం కలిగే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ రాజకీయ పార్టీలు డ్యూయల్ రోల్ పాటిస్తున్నాయి. బీజేపీని విడిచిపెడితే మిగతా పార్టీలన్నీ డ్యూయల్ రోల్ పాటిస్తున్నాయి. అటు తీవ్రవాదులకు మద్దతు చేస్తుంటారు, ఇక్కడ చేస్తారు. అందుకే జిఎం షా ఉదాహరణ మంచి ఉదాహరణ మనకు. ఎప్పుడు వీక్ గవర్నమెంట్ ఉన్నప్పుడు జమ్మూ కాశ్మీర్లో తీవ్రవాదం పెరిగింది. మంచి చెడ్డో ఈ ఈ దాని పరిణామాలు వేరుగా నేను నోట్ల రద్దును కూడా విమర్శించిన, కానీ నోట్ల రద్దు వల్ల స్టోన్ ఫెయిల్యూర్స్ తక్కువ కావడం, అసలు లేక తక్కువగా చేయడం, ఆ తర్వాత మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు తర్వాత కూడా కొంత శాంతి భద్రతలు మంచిగా ఉన్నాయని అనడం, అది ఇప్పుడు మేడి పండు లాగా లేదు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్, ఇప్పుడు చైనాలో ఏం జరుగుతుందో మనం గట్టిగా చెప్పలేము, కానీ జమ్మూ కాశ్మీర్ పరిణామాలు బయట కనపడుతున్నాయి. జీ ట్వంటీ సమావేశాలు అక్కడ జరిగినాయి కదా. ఒకనాడు ప్రధానమంత్రి హోమ్ మినిస్టర్ శ్రీనగర్కి వెళ్లే పరిస్థితి లేకుండా బారాముల్లాకైతే అసలు వెళ్లే పరిస్థితి ఉన్నప్పుడు ఇవాళ శ్రీనగర్లో జీ ట్వంటీ సమావేశాలు జరిపే పరిస్థితి వచ్చిందంటే ఖచ్చితంగా ఆశాజనకమైన పరిస్థితి ఉన్నట్టే కదా. ప్రజలు దాన్ని ఆలోచన చేస్తున్నారు. ప్రజలు స్పష్టంగా వర్గం ముస్లింలే ఉండొచ్చు, కానీ ఆ ముస్లింలలో కూడా ఒక మార్పు ఏమొచ్చిందంటే జమ్మూ కాశ్మీర్ అద్భుతంగా వెలగాలంటే, మంచి అభివృద్ధిలో ముందు ఉండాలంటే ఇక్కడ శాంతి భద్రతలు బాగుండాలని కోరుకుంటున్నారు. దానికి అనుగుణంగానే ఓట్లు ఉంటాయి. అది ఆ పార్టీలు నిర్ణయించుకోవడంలో అటు ఇటుగా ఉండొచ్చు. మన నేషనల్ కాన్ఫరెన్స్కి ఇవ్వచ్చు, కాంగ్రెస్కి ఇవ్వచ్చు, పీడీపీకి ఇవ్వచ్చు, లేకుంటే బీజేపీకి ఇవ్వచ్చు. కానీ ఈ నాలుగైదు పార్టీల మధ్యనే ఓట్ షేర్ ఉంటుంది కదా, దాటైతే పోదు కదా, వేరే తీవ్రవాద సంస్థలు పోటీలు లేవు కదా. అట్లాగే తీవ్రవాద సంస్థల పోటీలో మొన్నటిదాకా జైలుకి వెళ్ళే వాళ్ళు కూడా ఇవాళ పోటీ చేస్తున్నారు, అది కూడా ప్రభావం చూపెడుతున్నారు. వాళ్ళకి ఎంత మద్దతు ఉందనేది ఇప్పుడు తెలుస్తుంది కొంతవరకు, ఒకరిద్దరు పోటీ చేస్తున్నారు. రెండోది ఏంటంటే జమ్మూ కాశ్మీర్ని మనం బాగా అర్థం చేసుకుంటే ప్రజల హృదయాల్లో ఒక్కటి మాత్రం ఉందంటే శాంతి భద్రతలు బాగుండాలి, మా టూరిజం బాగుండాలి, టూరిజం బాగుంటేనే బాగుంటుందని. అమర్నాథ్ దాకా వెళ్తుంటే గుర్రాలు నడిపే వాళ్ళు కూడా ఈ మాట నాతో చెప్పారు, మీతోని మేము బతుకుతున్నాం, ఇక్కడ బాగా ఉంటే బాగుంటుంది. చూడండి, గత పదేళ్లుగా పెద్దగా అమర్నాథ్ యాత్రికుల మీద దాడులు తక్కువైనాయి కదా. ఇవన్నీ చూసుకుంటే జమ్మూ కాశ్మీర్ ఆర్థిక అభివృద్ధి మెల్లమెల్లగా సాధిస్తుంది, జనజీవన సముద్రంలో కలుస్తున్నారు, దేశంలో కలిసే పరిస్థితి ఉన్నది. గతంలో లాగా ప్రధానమంత్రి ఉండే జమ్మూ కాశ్మీర్కు వజీర్ ఆజం అనేవాడు, ప్రధానమంత్రి పోస్ట్ లేదు కదా, ఇప్పుడు ప్రధానమంత్రి అంటలేం కదా. అట్లా కాకుండా గతంలో జమ్మూ కాశ్మీర్ మన భాగమే. నేను అడ్వకేట్గా చెప్తున్నాను, చట్టాలు వచ్చినప్పుడు మాత్రమే ఎక్సెప్ట్ జమ్మూ కాశ్మీర్ అనేవాళ్ళం. శాంతి భద్రతలు కానీ శాంతి భద్రతలు కానీ ఇతరత్ర మనకు దేశంలోని ప్రధానమైన చట్టాలు అక్కడ వర్తిస్తాయి. కేవలం మిగతా సివిల్ రూల్స్ కానీ మిగతా చట్టాలు కానీ వర్తించకపోతుండే. దేశ రక్షణ కానీ దేశ భద్రత కానీ ఆనాడైనా ఈనాడైనా గవర్నమెంట్ చూసుకుంది.
ఓకే.
ఇంకొక మాట హర్యానా గురించి చెప్పి ముగిస్తాను. హర్యానాలో పరిస్థితి ఏంటంటే మనం స్వాట్ అనాలిసిస్ చేసుకుంటే మీరు హర్యానా మూడు పక్కన అంటే ఢిల్లీ ఉన్నది, ఢిల్లీ ప్రభావం హర్యానా మీద ఉంటుంది అనుకున్నాం. కానీ సత్యం గారు చెప్పిన నాలుగు అంశాలు నేను మొదలు చెప్పాను కదా, ఆ నాలుగు అంశాలు ఏవైతున్నాయో ఖచ్చితంగా ప్రభావం చూపుతాయి. రైతులు, జాట్లు, కులాలు పనిచేస్తాయి. మళ్ళీ అట్లాగే ఎవరైతే ఈ న్యూట్రల్ పర్సన్స్ ఒక పార్టీకి మద్దతు చేసినప్పుడు రెజ్లర్స్ కానీ వీళ్ళు మద్దతు చేసినప్పుడు ఉంటుంది. ఆమ్ ఆద్మీ పార్టీ ఒంటరిగా పోటీ చేయడం కాంగ్రెస్ కు డిసడ్వాంటేజ్. ఉదాహరణకు ఒక్క శాతం ఓట్లు పడ్డా ఓ పదిహేను సీట్లలో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభావం చూపెడుతుంది. ఇప్పుడు వాళ్ళు ఒక్క సీటే మనకు కనపడుతుంది అక్కడ లీడ్లో, కానీ ఢిల్లీ చుట్టుపక్కల ఉన్న హర్యానా రాష్ట్రంలో ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభావం ఉంటది. ఆ ప్రభావం ఒక్కటా రెండు శాతం ఓట్ల మూడు శాతం ఓట్ల మనకు ఎఫ్పిటిబి పద్ధతిలో ఆశ గారు ఫస్ట్ పాస్ the post పద్ధతిలో ఐదారు శాతం ఓట్లు వచ్చినా ప్రభావం చూపెట్టదు, ఒక్క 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 సీటు కూడా రాకపోవచ్చు. అంతేందుకు మనకు ఆంధ్రప్రదేశ్ లో నలభై శాతం ఓట్లు వచ్చి వైసీపీకి పదకొండు సీట్లు వచ్చినాయి కదా.
అవును.
అందుకని నేను ఏమంటున్నానంటే ఈ ఎఫ్పి ఎఫ్పిబిటి పద్ధతిలో మనకు ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చే ఓట్లు ఏవైతున్నాయో అవి కాంగ్రెస్ పడాల్సిన ఓట్లు కనుక ఒకవేళ అది చీల్చుకుంటే కాంగ్రెస్ నష్టం అవుతుంది. రెండోది ఏమైందంటే బీజేపీ గతంలో నానాటికి తీసుబొట్లు నా నాగంబొట్లు తీసుకట్టనట్టు మొదటి నుంచి కూడా ఏమవుతుందంటే మీకు మొన్నటి పార్లమెంట్ ఎన్నికలు చూడండి, పదిలో ఐదు పోయినాయి. అంటే రెండు వేల పద్నాలుగులో ఉన్నట్టు రెండు వేల పద్దెనిమిదిలో లేదు, రెండు వేల పంతొమ్మిదిలో లేవు, రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నట్టు ఇప్పుడు లేదంటున్నారు.
అవును,
అందుకని దీన్ని చూసుకుంటే మెల్లమెల్లగా బీజేపీ పడిపోతుంది, గ్రాఫ్ పడిపోతుంది అక్కడ.
అదే కనిపిస్తుంది మనకి ఇప్పుడు ఉన్నటువంటి లీడ్స్ చూస్తే ఒక్కసారి లీడ్స్ చూద్దాము.
దానివల్ల కాంగ్రెస్ గ్రాఫ్
హర్యానా ఏదైతే ఎగ్జిట్ పోల్స్ చెప్పిందో హర్యానాలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుందని అదే విధంగా మనకు కనిపిస్తోంది. ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అనేది కనిపిస్తుంది. దాదాపుగా గెలుపు దిశగా ముందుకెళ్తుంది కాంగ్రెస్. యాభై తొమ్మిది స్థానాలు లీడ్ లో కొనసాగుతుంది. బీజేపీ ఇరవై ఐదు, ఉన్నటువంటి తొంభై స్థానాలు. ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా మ్యాజిక్ ఫిగర్ నలభై ఐదు ప్లస్ ఒకటి నలభై ఆరు స్థానాలు సాధిస్తే ఆ పార్టీ అధికారంలోకి వచ్చినట్టే. ఇక్కడ దాదాపుగా ఏదైతే ఎగ్జిట్ పోల్స్ అరవై స్థానాలు గెలుస్తాయని చెప్పిందో యాభై తొమ్మిది స్థానాలు ఇప్పటి వరకు మనకి లీడ్ కొనసాగిస్తుంది. కాబట్టి అక్కడ హర్యానా దాదాపుగా లీడ్ కొనసాగిస్తుంది. మరి రెండు సార్లు అక్కడ అధికారం ఉన్నటువంటి బీజేపీ ఈసారి ఎంతవరకు పరిమితం అవుతుంది అనేది ఒక అంశం. ఇక జమ్మూ కాశ్మీర్ విషయానికి వస్తే చాలా విధాన అంటే ఎగ్జిట్ పోల్స్ లో హంగ్ అన్నారు, లేదంటే కనుక ఒక పార్టీకి అన్నారు. ఇక్కడ కూడా దాదాపుగా హంగ్ వచ్చే అవకాశాలు మనకి ముందున్నటువంటి ఫలితాలు బట్టి తెలిసింది. కానీ ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ట్రెండ్స్ చూస్తే కనుక ఎన్సీ ప్లస్ కాంగ్రెస్ కూటమికి ఎక్కువ ఎడ్జ్ కనిపిస్తోంది. నలభై ఐదు స్థానాల్లో ఇప్పటి వరకు ముందంజలో కొనసాగుతుంది. ఇంకొక స్థానం వస్తే నలభై ఆరు, అక్కడ ఒకవేళ ఐదు స్థానం హంగే ఏర్పడ ఏర్పడకపోతే కనుక అక్కడ కూడా నలభై ఆరు స్థానాలే మ్యాజిక్ ఫిగర్ కాబట్టి ఆ విధంగా ఉంటుంది. ఒకవేళ వచ్చి రాబోయే రౌండ్స్ ఫలితాలను బట్టి ఫలితాలు ఒక పది అటు ఇటు వెళ్ళినప్పటికీ కూడా అప్పుడు పీడీపీ అదర్సా హంగే ఏర్పడితే బీజేపీ ఎటువంటి స్ట్రాటజీస్తో ముందుకెళ్తుంది అనేది ఒకటి. హర్యానాలో ఆల్రెడీ గెలుపు అనేది మనకి దాదాపుగా నల్లేరు మీద నడక అనేది తెలుస్తుంది కాబట్టి కేసీ వేణుగోపాల్ ఆల్రెడీ చండీగఢ్ వెళ్తున్నాడు తెలుస్తుంది. ఆల్రెడీ కాంగ్రెస్ కార్యాలయాల్లో సంబరాలు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాదాపుగా ఇంకా వన్ ఆర్ టూ అవర్స్ లో క్లియర్ కట్ గా ఫలితాలు తెలిసే అవకాశం ఉంటుంది. మరొకసారి చెప్తున్నాం, ఎప్పటికప్పుడు నిక్కార్సైన ఫలితాలు చూడాలనుకుంటే inews screen లో మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఈ ఎలక్షన్స్ ఫలితాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. షార్ట్ బ్రేక్ తీసుకుని కంటిన్యూ చేద్దాం. Stay tuned.
సత్యం గారు, కోటేశ్వర నమస్కారం సార్.